Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. పోలవరం జిల్లా ఆవిర్భావం తర్వాత రంపచోడవరంలో మొట్టమొదటిసారిగా గణతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని పురస్కరించుకుని ప్రజలు, అధికారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా జిల్లా జాయింట్ కలెక్టర్ బచ్చు స్మరణ్ రాజ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ప్రత్యేక వాహనంపై పరేడ్ను వీక్షించి పోలీసు శాఖ వారి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా జేసీ స్మరణ్ రాజ్ మాట్లాడుతూ గత ఏడాది కాలంలో జిల్లా పరిధిలో జరిగిన అభివృద్ధి పనులను వివరించారు. ప్రజలకు మెరుగైన సేవలందించడంలో అధికారులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం తమ విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధికారులకు అవార్డులను ప్రదానం చేశారు. ఇక విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. దేశభక్తి గేయాలకు చిన్నారుల నృత్యాలు ఆహూతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషదేవి, OSD Pankaj Ganore, DFO Shivakumar, S T commission chairman Cholla Bojjireddy, D S P Sai Prashanth తదితరులు పాల్గొని వేడుకలను జయప్రదం చేశారు. మరిన్ని విషయాలకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.